గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ప్రస్తుతం ఢిల్లీ లిక్కర్ కేసు సంచలనం రేపుతోంది. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెద్ద దుమారాన్ని రేపిన విషయం మనకు తెలిసిందే. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఇప్పటికే అరెస్ట్ అయ్యారు, తీహార్ జైల్లో ఉన్నారు. అలాగే అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆయన్ను కూడా అరెస్ట్ చేశారు. ప్రస్తుతం కస్టడీ నడుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో అటు ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని అరెస్టులు జరిగాయి. ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి కుమారుడు రాఘవ్ని, అలాగే ఇటు తెలంగాణలో కూడా కొంతమందిని, అంటే ఎమ్మెల్సీ కవితకు బినామీలుగా వ్యవహరించిన కొందరు వ్యాపారస్తుల్ని అరెస్టు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. కొంతమంది అప్రూవర్స్గా మారారు. ప్రస్తుతం ఈ ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఢిల్లీ లిక్కర్ కేసు అసలు ఏంటి, తెలుగు రాష్ట్రాలకి ఇక్కడ ఏంటి సంబంధం, ఎలాంటి పరిస్థితుల్లో వీళ్ళ అరెస్టులు జరిగాయి, దీని వెనకాల ఉన్న కథ ఏంటి, పూర్తిగా మీకు ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. దేశ రాజధాని ఢిల్లీలో గతంలో అరవై శాతం మద్యం దుకాణాలు ప్రభుత్వం నడుపుతూ నలభై శాతం ప్రైవేట్ ఆధ్వర్యంలో గతంలో ఉండేది పరిస్థితి. అయితే వాటిని పూర్తిగా వంద శాతం ప్రైవేట్ సంస్థలకు అప్పగించాలని రెండు వేల ఇరవైలో ఆ ప్రభుత్వం, ఢిల్లీలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఆప్ సర్కార్ నిర్ణయం మేరకు రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఐదున ఈ లిక్కర్ పాలసీ రూపకల్పనకు ఢిల్లీ ప్రభుత్వం మంత్రుల ఒప్పందంతో కూడిన ఒక కమిటీని కూడా నియమించింది. డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్, కైలాష్ గెహ్లాట్ ఈ బృందంలో ఉన్నారు. వాళ్ళంతా కలిసి రెండు నెలల తర్వాత కొత్త లిక్కర్ పాలసీని అందించారు. ఈ కొత్త లిక్కర్ పాలసీని ఆప్ సర్కార్ మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన ఎలాంటి సవరణలు లేకుండానే ఆమోదించేసింది. ప్రభుత్వానికి భారీగా ఆదాయం తగ్గి షాపుల నిర్వాహకులకు అతి భారీ లాభం వచ్చే విధంగా ఈ పాలసీని రూపొందించారు. దాదాపు నాలుగు నెలల పాటు దీన్ని పెండింగ్ పెట్టారు. ఆ తర్వాత నవంబర్లో, అంటే రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో కేజ్రీవాల్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కొత్త లిక్కర్ పాలసీకి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ కూడా ఓకే చెప్పారు. దీంతో రెండు వేల ఇరవై ఒకటిలో కేజ్రీవాల్ ప్రభుత్వం కొత్త మద్యం పాలసీని అమల్లోకి తీసుకొచ్చింది. మద్యం అమ్మకాలకు ప్రభుత్వం టెండర్లు పిలిచి ప్రైవేట్ వ్యక్తులకు షాపులను అప్పగించింది. దీనికి గాను వారి నుంచి లైసెన్స్ ఫీజు కూడా వసూలు చేసింది. కొత్త ఎక్సైజ్ పాలసీకి అనుగుణంగా ఢిల్లీలో ఎనిమిది వందల నలభై తొమ్మిది మద్యం దుకాణాలు తెరుచుకున్నాయి. ఈ పాలసీ అమలు సమయంలో లైసెన్స్ ఫీజుల్ని కూడా ప్రభుత్వం భారీగా పెంచేసింది. కొత్త మద్యం పాలసీ అమల్లోకి వచ్చిన తర్వాత ఎల్ వన్ లైసెన్స్ కోసం కాంట్రాక్టర్లు ఐదు కోట్లు చెల్లించాల్సిందిగా చెప్పారు. అయితే గతంలో మాత్రం కాంట్రాక్టర్లు కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే చెల్లించాల్సి వచ్చేది. అదేవిధంగా ఇతర కేటగిరీల్లో లైసెన్స్ ఫీజులు కూడా భారీగా పెంచింది ఆ ప్రభుత్వం. దీంతో బడా మద్యం కాంట్రాక్టర్లకు మాత్రమే మార్కెట్లో లైసెన్సులు లభించిన పరిస్థితి ఉంది. ఇక ఢిల్లీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కొత్త పాలసీ ప్రకారం మద్యం హోమ్ డెలివరీ చేసుకోవడంతో పాటు మద్యం షాపులు తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా తెరుచుకునే వెసులుబాటు ఉంది. చూసారా ఈ మద్యం పాలసీ ఎంత దారుణమైన పరిస్థితిగా ఉంది. ఈ మద్యం పాలసీ రూపొందించే విధానం చూసారా? అంటే ప్రైవేటు వ్యాపారస్తులేమో బాగా లాభపడిపోవాలి, కానీ ప్రభుత్వానికి ఆదాయానికి మాత్రం గండి పడుతుందన్నమాట. దీనికోసమే కదా ఇప్పుడు సౌత్ గ్రూప్గా ఏర్పడి వంద కోట్ల రూపాయలు వీళ్ళు ముడుపులు ఇచ్చింది దీనికోసమే. అంటే వాళ్ళు బాగుపడిపోవాలి, ప్రైవేట్ వ్యాపారస్తులు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళు భారీ ఆదాయాలు లాభార్జన చేసుకోవాలి, ప్రభుత్వానికి మాత్రం ఆ ఖజానాకు మాత్రం గండిపడాలి. ఇది వాళ్ళు చేసినటువంటి ఘనత. మద్యం ధరల విషయంలో ప్రైవేట్ వ్యాపారులు స్వేచ్ఛగా వ్యవహరించిన అవకాశం ఈ బిల్లులో పెట్టుకున్నారు. అంటే ధరలను వారి ఇష్ట ప్రకారం ఎట్లా పడితే అట్లా పెంచుకోవచ్చు అనమాట. లైసెన్సుల జారీ విషయంలో కూడా అపరిమిత డిస్కౌంట్స్ను Kejrival ప్రభుత్వం ఆఫర్ చేసింది. ఈ వెసులుబాట్ల ద్వారా ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని ఇరవై ఏడు శాతం పెంచుతున్నామని, అదనంగా ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాలోకి చేరుతాయని Kejrival ప్రభుత్వం అప్పట్లో ప్రకటన చేసింది. అయితే రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఢిల్లీ చీఫ్ సెక్రటరీగా నరేష్ కుమార్ నియమితులయ్యారు. ఉద్యోగంలో చేరగానే కొత్త లిక్కర్ పాలసీని క్షుణ్ణంగా స్టడీ చేశారు ఆయన. లిక్కర్ పాలసీ రూపకల్పనలో భారీగా అవకతవకలు జరిగినట్టుగా ఆయన అనుమానించారు. మద్యం దుకాణాల కేటాయింపులో కూడా తప్పులు జరిగినట్టు గుర్తించి ఒక రిపోర్ట్ను రెడీ చేసి లెఫ్టినెంట్ గవర్నర్కి అందించారు. అయితే యాక్చువల్గా లెఫ్టినెంట్ గవర్నర్ ఓకే చేసే ముందు వరకు కూడా ఈ విషయాలన్నీ కూడా బయటకు తెలియదు. సో లోపల ఈ తతంగం అంతా నడిచింది ముందు లెఫ్టినెంట్ గవర్నర్ తెలియదు, అందుకే ఆయన ఆమోద ముద్ర వేశారు. తర్వాత ఎప్పుడైతే కొత్త సీఎస్ వచ్చారో ఆయన క్షుణ్ణంగా పరిశీలన చేసి అసలు అవకతవకలు వీళ్ళు ఏ విధంగా దీన్ని మార్చుకున్నారు తమకు అనుకూలంగా, దీన్ని పసిగట్టి అప్పుడు లెఫ్టినెంట్ గవర్నర్కు ఒక నివేదిక అయితే ఇచ్చారంట. ఈ విషయంపై కేంద్ర హోంశాఖ కార్యదర్శి అజయ్ భల్లాకు లెఫ్టినెంట్ గవర్నర్ అప్పుడు లేఖ రాశారు. మొత్తం ఇట్లా లోపభూయిష్టంగా, అంటే వాళ్ళు లాభపడే విధంగా వాళ్ళ సొంతానికి వీళ్ళు ఒక కుమ్మక్కైపోయి, ఇటు సౌత్ గ్రూపు ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ కుమ్మక్కైపోయి వాళ్ళు లాభాల కోసం చూసుకుని దీన్ని తీసుకొచ్చారు ఈ పాలసీని అని చెప్పి అప్పుడు ఆయన కేంద్ర హోంశాఖ కార్యదర్శికి లేఖ రాశారు. ఇక జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండున ఆ లేఖను పరిగణలోకి తీసుకుని సిబిఐ దర్యాప్తుకు కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. ఓవైపు చీఫ్ సెక్రటరీ నివేదిక రూపొందిస్తున్న సమయంలోనే కొత్త లిక్కర్ పాలసీ రద్దు చేస్తున్నట్లు Kejrival ప్రభుత్వం ప్రకటించింది. తాము ఆశించిన స్థాయిలో ప్రభుత్వ ఆదాయం పెరగటం లేదని, అందుకే కొత్త పాలసీని రద్దు చేస్తున్నట్లు ఆ ప్రభుత్వం ప్రకటించింది. ఇక్కడ విషయం గమనించారా? ఆ ప్రభుత్వం ఎందుకు రద్దు చేసింది అంటే మొత్తం విషయం తెలిసిపోయింది. ఇటు సీఎస్ పసిగట్టారు, ఆ సీఎస్ ఉన్నటువంటి అనుమానాలకు సంబంధించి వీళ్ళు ఈ విధంగా అన్యాయంగా అవకతవకలు చేసి భారీ లాభార్జనకు తెరదీసి ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టి వాళ్ళ సొంతానికి వాళ్ళ లాభాలు చూసుకుని ఇంత అవకతవకలుగా ఈ పాలసీ రూపొందించారనే విషయం పసిగట్టి ఆయన లెఫ్టినెంట్ గవర్నర్కి నివేదికిస్తే, ఆ లెఫ్టినెంట్ గవర్నర్ కేంద్ర హోంశాఖకు నివేదిక సమర్పిస్తే మొత్తం విషయం బయటకు వచ్చేసరికి చెమటలు బట్టి ఆ ప్రభుత్వం ఏం చేసింది, దీన్ని రద్దు చేస్తున్నాం, మళ్ళీ సాకు ప్రభుత్వానికి ఆదాయం రావట్లేదు కాబట్టి ఈ కొత్త పాలసీ అంత బాగాలేదు అని చెప్పి మేమే రద్దు చేస్తున్నాం అని చెప్పి రద్దు చేశారు. చూసారా ఎంత మాయ చేస్తున్నారు.
ఓకే, లైసెన్సుల జారీలో లంచాలు తీసుకుని పర్మిషన్లు ఇచ్చారని, మద్యం పాలసీలో మార్పులు చేస్తూ ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ప్రభుత్వానికి నూట నలభై ఐదు కోట్ల రూపాయలు నష్టం చేశారని, ప్రతి బీర్ కేసుకు ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఇంపోర్ట్ డ్యూటీని ప్రభుత్వం మాఫీ చేసింది. అంతేకాకుండా మద్యం వ్యాపారులు లైసెన్సు ఫీజు రూపంలో ప్రభుత్వానికి కట్టాల్సిన నూట నలభై ఐదు కోట్ల రూపాయలను కోవిడ్ పేరుతో ఏకపక్షంగా ప్రభుత్వం మాఫీ చేసిందని ఈ ఆరోపణ కూడా ఉంది. కొందరు ప్రైవేట్ వ్యక్తులకు లాభం చేకూర్చే విధంగా ఈ పాలసీ తీసుకొచ్చారని, సౌత్ గ్రూప్ అనే పేరుతో దక్షిణాదికి చెందిన కొందరు ఒక సిండికేట్గా ఏర్పడి ఈ పాలసీ ద్వారా లబ్ధి పొందారని, ఆ ప్రభుత్వానికి లంచాలు ముట్టాయని అప్పుడు ఈ విషయాలన్నీ ఒక్కసారిగా బయటకు రావడంతో దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైంది. పెద్ద రాజకీయ దుమారమే రేపిన పరిస్థితి మనకు తెలుసు. కొత్త మద్యం పాలసీలో నిబంధనల ఉల్లంఘన, అవకతవకలకు సంబంధించి పదిహేను మంది నిందితులపై రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో సిబిఐ ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసింది. ఇక ఆ తర్వాత సిబిఐ నమోదు చేసిన ఈ కేసుకు సంబంధించి పిఎంఎల్ఏ కింద మనీ లాండరింగ్ కేసును ఈడీ దర్యాప్తు చేసింది. ఢిల్లీ ప్రభుత్వ నూతన మద్యం పాలసీలో జరిగిన ఈ కుంభకోణంపై ఈడీ, సిబిఐ వేరువేరుగా దర్యాప్తు చేస్తూ వస్తున్నాయి. ఇక పాలసీ రూపకల్పన కావచ్చు, అమలుపరచడంలో కావచ్చు, మనీ లాండరింగ్ జరిగిందన్న ఆరోపణల మీద ఈడీ దర్యాప్తు చేస్తోంది. విధాన రూపకల్పనలో అవకతవకల ఆరోపణలపై చాలా నిశితంగా, క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఈ దర్యాప్తు జరుగుతున్న విషయం మనకు తెలిసింది. ఇక హైదరాబాద్కు చెందిన ప్రముఖ లిక్కర్ వ్యాపారవేత్త రాబిన్ డిస్టిలరీస్ పేరుతో వ్యాపారం చేసిన అరుణ్ రామచంద్ర పిళ్ళై, వైసీపీ ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు ఆయన కుమారుడు మాగుంట రాఘవ, అరబిందో ఫార్మా వ్యవస్థాపకుడు శరత్ చంద్రారెడ్డితో కూడిన సౌత్ గ్రూపు ఈ లిక్కర్ స్కామ్లో అవినీతికి పాల్పడిందన్న ఆరోపణలు ఉన్నాయి. ఇక్కడ అరుణ్ రామచంద్ర పిళ్ళై ఎవరైతే ఉన్నారో ఈయన కవిత గారికి బినామీ అని చెప్పి తేల్చారు. యాక్చువల్గా ఇండో స్పిరిట్ అధినేతగా ఉన్నటువంటి సమీర్ మహేంద్ర ఎవరైతే ఉన్నారో ఆయన పూర్తిగా అప్రూవర్గా మారిన సందర్భంలో ఈ విషయాలన్నీ చెప్పారు. అరుణ్ రామచంద్ర పిళ్ళై కవిత గారికి పూర్తిగా ఒక బినామీగా ఉన్నారు. అంటే తా ఎక్కువ తాను ఫోకస్ కాకుండా తన తరఫున అరుణ్ రామచంద్ర పిళ్ళై ఉంటారు. సో నేను బిజినెస్ చేసినా ఆయన బిజినెస్ చేసినా ఒకటే అని చెప్పి ఆమె వెనకుండి ఆమె ద్వారా అరుణ్ రామచంద్ర పిళ్ళైతో ఈ వ్యవహారం నడిపించినట్టుగా తెలుస్తోంది. కొన్ని మీటింగ్స్ కవిత గారు హాజరైనా మరికొన్ని మీటింగ్స్కు అరుణ్ రామచంద్ర పిళ్ళైయే ఆయనకి ఆమెకి బినామీగా వ్యవహరించి కథ నడిపించినట్టుగా తెలుస్తోంది. ఇక ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుని ఎక్సైజ్ అధికారులతో పాటు రూపొందించడంలో ఇంకా అమలుపరచడంలో క్రియాశీలక పోషించిన నిందితుల్లో పిళ్ళై ముందు వరుసలో ఉన్నాడు. ఇక ఈడీ ప్రకారం ఈ అరుణ్ రామచంద్ర పిళ్ళై మద్యం తయారీ కంపెనీ అయినటువంటి ఇండో స్పిరిట్స్ సంస్థకు మొత్తం తానే అని చెప్పి వ్యవహరించాడు. ముప్పై రెండు పాయింట్ ఐదు శాతం షేరు పిళ్ళైదే ఆ కంపెనీలో. హైదరాబాద్కు చెందిన ఈ వ్యాపారవేత్త మనీ లాండరింగ్కు పాల్పడి ప్రజాప్రతినిధులకు ఢిల్లీలో లిక్కర్ లైసెన్సుల విషయంలో అక్రమ మార్గంలో మేలు చేశాడనేది ప్రధానమైనటువంటి అభియోగం. ఇక సిబిఐ నుంచి వచ్చినటువంటి సమాచారం ప్రకారం హైదరాబాద్కు చెందిన రాబిన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్కు పిళ్ళై డైరెక్టర్గా కూడా ఉన్నాడు. ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండున స్థాపించిన ఈ కంపెనీకి ప్రేమ్ సాగర్ గండ్రా మరో డైరెక్టర్గా వ్యవహరించారు.
ఢిల్లీలో ఉన్న సమీర్ మహేంద్రకు చెందిన ఇండో స్పిరిట్ ప్రైవేట్ లిమిటెడ్తో రాబిన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి కొన్ని సంబంధాలు కూడా ఉన్నాయి. ఢిల్లీలో ఉన్న ఓన్లీ టచ్ లౌడర్ అనే ఈవెంట్ మేనేజ్మెంట్కి సంబంధించి ఈ మహేంద్రు కావచ్చు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కీలకంగా వ్యవహరించిన విజయ్ నాయర్ ఇద్దరూ కూడా ఓనర్లుగా ఉన్నారు. మహేంద్రకు విజయ్ నాయర్కు మధ్య మధ్యవర్తిగా పిళ్ళై వ్యవహరించారు. విజయ్ నాయర్కు పిళ్ళై కోట్ల రూపాయల ముడుపులు చెల్లించేవాడని, ఆ తర్వాత డబ్బును ఢిల్లీ ప్రభుత్వ ఉద్యోగులకు లంచాల రూపంలో విజయ్ నాయర్ చేరవేసేవాడని సిబిఐ తన దర్యాప్తులో నిక్కచ్చిగా పేర్కొంది. మహేంద్రకు చెందిన ఇండో స్పిరిట్ సంస్థ ద్వారా వచ్చినటువంటి డబ్బును విజయ్ నాయర్కు రామచంద్ర పిళ్ళై పంపేవాడని సిబిఐ స్పష్టం చేసింది. ఇక ఈడీ చెప్తున్న దాని ప్రకారం ఇండో స్పిరిట్స్ కంపెనీ అక్రమంగా ఆర్జించిన అరవై తొమ్మిది కోట్ల డబ్బులో ఇరవై తొమ్మిది కోట్లు పిళ్ళై అకౌంట్స్కు ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఈ డబ్బులో పిళ్ళై ఒక టీవీ ఛానల్ అధినేతకు నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు, అదేవిధంగా అభిషేక్ బోయినపల్లి అకౌంట్కు మూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లను పేమెంట్ చేసినట్టుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ గుర్తించింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అభిషేక్ బోయినపల్లి కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో నిందితుడే. మరో ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ అరుణ్ రామచంద్ర పిళ్ళైకి చెందిన Robin Distilleries Private Limited and Robin Distribution L L P address కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బంధువులకు చెందిన బ్యూటీ పార్లర్లకు ఉన్న అడ్రస్ కూడా ఒకటే అని గమనించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ప్రతినిధిని ఆమె తరపున సౌత్ గ్రూప్కు ప్రాతినిధ్యం వహించారని అరుణ్ రామచంద్ర పిళ్ళై ఈడీ విచారణలో అంగీకరించారు. ఇంతకుముందు నేను చెప్పాను కదా, మొత్తం కవిత గారు తరపున అన్ని సమావేశాలకు ఆయనే అటెండ్ అయి పూర్తిగా ఒక బినామీగా వ్యవహరించి ఈ లిక్కర్ పాలసీని రూపొందించి ఢిల్లీ ప్రభుత్వ ఖజానాకు ఈ రకంగా తూట్లు పొడిచారంట. ఈ కేసులో కవిత ప్రమేయం గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కనుక ఢిల్లీ బీజేపీ ఎంపీ పర్వేష్ వర్మ, ఢిల్లీకి చెందిన మాజీ ఎమ్మెల్యే మంజేంద్ర సిర్సా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత పాత్ర ఉందని తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఈ విషయం ముందే పసిగట్టేశారు వాళ్ళు. సీసీటీవీ ఫుటేజీలతో సహా వాళ్ళు ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, ఈ విజయ్ నాయరు, ఇక్కడ సౌత్ సిండికేట్గా ఏర్పడిన వీళ్ళందరూ కూడా కలిసి ఎక్కడెక్కడ మీటింగ్లు పాల్ పెట్టుకున్నారు, ఎక్కడెక్కడ ఏ ఏ హోటల్స్కి వెళ్ళారు, ఎన్ని రోజులు హోటల్ రూమ్లో అద్దెకు తీసుకుని ఈ చర్చలు జరిపారు, అన్నీ సీసీ రికార్డ్స్ ముందే సంపాదించి ఆ రోజు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాలన్నీ కూడా వెల్లడించారు. అప్పటి వరకు మన దేశంలో ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఒకటి జరిగింది, సౌత్ సిండికేట్గా ఏర్పడి ఈ రకంగా భారీగా అవకతవకలకు పాల్పడ్డారు, వంద కోట్ల రూపాయలు ముడుపులు ఇచ్చారన్న విషయం ప్రపంచానికి తెలియదు ఆ రోజు వరకు కూడా. ఇక కేసీఆర్ కుటుంబ సభ్యుల సూచనతోనే ఢిల్లీ మద్యం విధానాన్ని రూపొందించారని, మద్యం విధానానికి సంబంధించిన చర్చలో స్వయంగా కవిత కూడా పాల్గొన్నారని ఉప ముఖ్యమంత్రి ఢిల్లీకి సంబంధించి సిసోడియా, ఎక్సైజ్ అధికారులు, కేసీఆర్ కుటుంబ సభ్యులు హోటల్లో ఈ డీలు కుదుర్చుకున్నట్టుగా ఆరోపించారు. సో ఇది మొత్తం జరిగినటువంటి ఈ వ్యవహారం. మనకి క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే ఈ కేసుకు సంబంధించి పూర్తిగా సౌత్ సిండికేట్గా ఏర్పడి అక్కడ ఇక్కడి నుంచి వెళ్ళి కొంతమంది Kavitha గారు కావచ్చు, ఆమె బినామీలు కావచ్చు, ఇండో స్పిరిట్స్ ఉన్నటువంటి ఈ సమీర్ మహేంద్రు కావచ్చు, అభిషేక్ బోయినపల్లి కావచ్చు, ఏపీకి చెందిన మాగుంట శ్రీనివాసరెడ్డి, రాఘవ, వీళ్ళందరూ కలిసి ఒక గ్రూపుగా ఏర్పడి అధిక లాభాలే లక్ష్యంగా వీళ్ళు ఈ లిక్కర్ పాలసీ రూపొందించి, అంటే ఢిల్లీలో బిజినెస్ చేసుకోవటానికి వంద కోట్లు ఇచ్చేసి తమకు అనుకూలంగా నిబంధనలను కూడా పూర్తిగా మార్చేశారనమాట. ఇది జరిగిన వ్యవహారం. వాళ్ళకేమో వంద కోట్లు ఇచ్చి మీ పార్టీ కోసం ఎలక్షన్స్లో వాడుకోండి అన్నారు. మాకు ఈ నిబంధనలు మాకు అనుకూలంగా మార్చి మేము యథేచ్ఛగా ప్రజల నుంచి ఈ డబ్బులు వసూలు చేసుకోవటానికి, మద్యం వ్యాపారం చేసి ప్రజల నుంచి పీల్చి పిప్పి చేయడానికి, ప్రజల నుంచి డబ్బులు దండుకోవటానికి ఇట్లా బిజినెస్ చేశారనమాట. సో దీన్ని గమనించి సిబిఐ, ఈడీ గత కొన్నాళ్లుగా ఏ విధంగా విచారణ చేస్తుందో మనం చూసాం. కథ అయితే క్లైమాక్స్కు చేరుకుంది. Kavitha గారిని అరెస్ట్ చేశారు, అరవింద్ Kejrival అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేసి తీహార్ జైలుకు పంపించారు. తెలుగు రాష్ట్రాల నుంచి తీహార్ జైలుకి వెళ్ళిన మొట్టమొదటి మహిళా నాయకురాలు Kavitha గారని చెప్తున్నారు. సో చూద్దాం, ఇప్పుడైతే జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు Kavitha గారు. తర్వాత Kejrival కూడా అరెస్ట్ అయ్యారు. ఇక రేపమాపో కస్టడీ ముగిసిన తర్వాత తీహార్ జైలుకే వెళ్తారని తెలుస్తుంది. సో ఈ కేసులో అందరూ అరెస్ట్ అయినట్టే ఇప్పటివరకు. సో మరి దోషిగా తేలే విషయంలో ఎంత సమయం పడుతుంది? ఈడీ అధికారులు అలాగే సిబిఐ అధికారులు అయితే చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నట్టు తెలుస్తుంది, పూర్తి స్థాయిలో ఆధారాలు పెట్టుకుని. సో ఎప్పుడు క్లైమాక్స్కు చేరుకుని ఎవరి పాత్ర ఏంటి, ఎవరి దోషత్వం ఏంటి అనేది అతి త్వరలోనే, రానున్న కొద్ది రోజుల్లోనే ఎవరి పాత్ర ఏంటి అనేది కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత చాలా సీరియస్ ఫ్రాడ్ అని చెప్తున్నారు కాబట్టి ఎలాంటి శిక్షలు పడతాయి, ఎన్ని సంవత్సరాల శిక్ష పడుతుంది, ఇది కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది అతి త్వరలోనే. సో కోర్టులో డైరెక్షన్స్ ఏ విధంగా ఉంటాయి, కోర్టు తీర్పులు అతి కొద్ది రోజుల్లోనే ఉంటుంది కాబట్టి ఎట్లా ఉంటుందో కూడా చూద్దాం. ఇది ఢిల్లీ లిక్కర్ కథ. Thank you.